అశరీరం శరీరేషు
అశరీరం శరీరేషు
అనవస్థేషు అవస్థితం
అవస్థేషు అవస్థితం
మహాంతం మహాంతం విభుమాత్మానం
మహాంతం విభుమాత్మానం మత్వా
మత్వా ధీరో న శోచతి. ఆత్మ శరీరాలలో శరీరరహితమైనది. అంటే మన శరీరంలో ఉంటుంది కానీ దానికి ఏం శరీరం లేదు, అది శరీరంలో ఉన్నది కానీ అది ఈ శరీరానికి అంటుకొని ఉండదు. దానికి మనం ఈ కుమ్మరి పురుగు ఎట్లా మట్టిలో బురదలో ఉన్నా కానీ అది శరీరంకి దానికి ఏమి ఇంత చిన్న అణువు కూడా అంటుకోకుండా, మట్టి అంటుకోకుండా అది ప్రకాశవంతంగా ఉంటుంది. అట్లాగే ఈ ఆత్మ కూడా. అట్లాగే తామర పువ్వు బురదలో నుంచి పైకి వస్తుంది. నదిలో ఉన్నటువంటి బురద మట్టిలో నుంచి పైకి వచ్చినా దాని పువ్వుకు కానీ దాని ఆకుకు కానీ ఏమీ కొద్దిగా కూడా బురద ఎక్కడా కూడా అంటకుండా వస్తుంది. అది ఎట్లా అంటే ఆ పరమాత్ముని. అట్లాగే ఆ మనలో కూడా ఆ ఆత్మ దేనిని అంటుకోకుండా ఉన్నది. అట్లాగే ఆత్మ శరీరాలలో శరీరరహితమైనది, అశాశ్వత వస్తువులలో శాశ్వతమైనది. అశాశ్వత వస్తువులు అంటే ఏంటి? ఇప్పుడు ఇక్కడ మన ప్రపంచంలో మన శరీరంతో సహా ప్రపంచంలో ఏ వస్తువుని ఏది చూసినా కానీ అవి మారుతూనే ఉన్నాయి. అవి మారుతున్నాయని మనం తెలుసుకుంటున్నామంటే శాశ్వతంగా ఒకటి ఉంటున్నది. ఇప్పుడు రైలు ప్రతి క్షణము కదులుతూ ఉంటుంది. ఆ కింద భూమి కూడా కదులుతూ ఉంటే మనకి అది తెలియదు, ఆ కదలిక గురించినటువంటి విశిష్టత తెలియదు. ఆ భూమి అక్కడ కదలకుండా అక్కడ నిలబడి ఉన్నది కాబట్టి రైలు నడుస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. అట్లాగే ఈ ప్రపంచం అశాశ్వతమైనది ఎట్లా అని ఎలా తెలుసుకుంటున్నాము? ఒక శాశ్వతమైనటువంటి ఆత్మ ఉన్నది కాబట్టి ఇదంతా మారుతున్నది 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 అని ఒక గ్రహింపుకు వస్తున్నది. అంటే మారని విశేషం ఏదో అది నిరంతరము అక్కడ ఉంటున్నది కాబట్టి ఇది మారుతోంది. కొండలు, లోయలు, గుట్టలు, నదులు, సముద్రాలు ఇవన్నీ ఎల్లలన్నీ మారిపోతున్నాయి, మారిపోతూ ఉంటాయి. అయితే ఇవన్నీ కూడా మారుతున్నాయి అంటే మారనిది ఒక విశేషమైనటువంటి ఆత్మతత్వం అనేది ఒకటి ఉన్నది కాబట్టి ఇవన్నీ మారుతున్నాయని మనం తెలుసుకుంటున్నాం. ఆత్మ సర్వత్రా నెలకొని ఉన్నది. బుద్ధి వికాసం చెందినవాడు దానిని తెలుసుకుని శోకం నుంచి విముక్తి పొందుతాడు. అంటే బుద్ధి వికాసం అంటే ఏంటి? బుద్ధిని ఎక్కువగా ఉపయోగించినవాడు, మనసును ఎక్కువగా ఉపయోగించేవాడు ఏం చేస్తాడు? మనసు వెనక మనసును ఉపయోగించడం అంటే ఏంటి? మనకున్నటువంటి ఐదుగురు భార్యలతోటి ఎప్పుడు సంగమించడం. ఐదుగురు భార్యలు ఎవరని చెప్పాను? మనకున్నటువంటి జ్ఞానేంద్రియాలు. ఆ పంచ జ్ఞానేంద్రియాలతోటి ఈ ఆత్మకున్నటువంటి ఐదుగురు భార్యల రూపంలో ఉన్నటువంటి జ్ఞానేంద్రియాలు ఏంటి? కన్ను, ముక్కు, చెవి, నోరు, త్వక్. ఇవే కదా మనకు సుఖాలను గురించినటువంటి విశిష్టత తెలిపేది. ఆ సుఖాల వెనకాల నేను పరిగెత్తింపజేసేది ఇదే కాబట్టి వీటి వెనకాల మనం వెళుతూ ఉన్నంతకాలం అశాశ్వతమైనటువంటి విషయాలలోనే మనం నెలకొని ఉంటాం. అయితే వీటి నుంచి ఉపసంహరించుకుని మనని మనం నియంత్రించుకుని వెనకకి వెళ్ళి లోపల ఉన్నటువంటి ఆ కదలకుండా ఉన్నటువంటి ఒక దివ్య శక్తి మీద నువ్వు ఎప్పుడైతే కనుక ఆధారపడుతూ అందులోనే నెలకొని ఉంటామో, అంటే బుద్ధి ప్రకాశవంతంగా చేసుకుని మనసు చంచలించేటటువంటి మనసు వైపు వెళ్లకుండా ఆ బుద్ధి వైపు ఎవడైతే వెళుతున్నాడో వాడు ధీరో నశోచతి, వాడే ధీరుడైనటువంటి వాడు. ఎంత ధీరత్వం కలగాలంటే, ఎంత ధైర్యం కావాలి మనకి ప్రపంచం మీద దృష్టి మరల్చుకోవాలంటే, మనం ఇదే నిజం అనుకుని కదా దీని వెనకాల వెళుతున్నాం. సో కాబట్టి వాడిని ధీరుడు అన్నాడు. ధీరుడు అని మనము యుద్ధంలో గెలిచిన వాడిని లేకపోతే ఇంక దేన్నో అంటల్లా, ఆ ధీరత్వం వేరు. ఇది ఇంకా అంతకంటే కూడా అత్యుత్తమమైనటువంటి ధీరత్వం అన్నట్టు. ఈ ప్రపంచము అంతా అశాశ్వతమైనది, నేనొక్కటినే, నాలో నేను అంటే నా శరీరం కాదు, నాలో ఉన్నటువంటి ఆత్మ ఒక్కటే శాశ్వతమైనని తెలుసుకుని ఆ శాశ్వతమైన దాంట్లో ఎప్పుడు నెలకొని ఎవడైతే ఉంటున్నాడో వాడినే ధీరుడు అన్నాడు. ఆ ధీరుడికి ఏమవుతుంది? వాడికి దుఃఖం అనేది వాడికి అంటదు. ఎట్లా? పద్మపత్రం ఇవాంభస అని మన భగవద్గీతలో చెప్తాడు. ఆ తామరాకు మీద నీటి బొట్టు ఇట్లా పడి ఉంటుంది, కానీ ఆ నీటి బొట్టు తామరాకుని తడపలేదు, అట్లా ఊరికే అట్లా పైన ముచ్చల్లాగా ప్రకాశిస్తూ ఉంటుందన్నమాట. సో అట్లాగే దుఃఖం కలుగుతుంది, వీడు కూడా దుఃఖిస్తున్నట్టుగా మామూలుగా జ్ఞాని కూడా ఆత్మనయందు నెలకొని ఉన్నవాడు దుఃఖిస్తున్నట్లుగా కనపడతాడు. కానీ ఆ దుఃఖం అతని లోపల హృదయానికి, ఆత్మతత్వానికి, లేకపోతే ఆత్మ నుంచి అతని దృష్టిని మరల్చడానికి ఉపయోగపడదు. ఇప్పుడు మామూలు వ్యక్తి దృష్టిని దుఃఖించాడనుకో, నాకు దేవుడు అన్యాయం చేశాడు, వాడు అన్యాయం చేశాడు, వీడు అన్యాయం చేశాడు ఇట్లా అని ఒక మనం అనుకుని దాని వెనకాల పరిగెత్తుతాం. ఈ ఆత్మ సంస్థితుడైనటువంటి ధీరుడు ఏం చేస్తాడంటే, దుఃఖం ఉన్నా అది అశాశ్వతమైనది, ఈ ఆత్మకి అంటుకుని లేదని తెలుసుకుని అతను ఏం చేస్తాడంటే ఆత్మ యొక్క దృష్టి నుంచి తనని మరల్చుకోడు. ఎట్టి పరిస్థితుల్లో అతని కిందకి రాడు, అచ్యుతుడవడు. కిందకి రావడం అంటే మనసు చెప్పేటటువంటి వికారాల జోలికి వెళ్లకుండా లోపల ఆత్మ సంస్థితుడై ఉంటాడు అని చెప్పి ఈ మంత్రం చెప్పింది. సరే, ఇక్కడ మనం ఈ విషయంగా మన ఈ యొక్క యోగాన్ని సాధించినటువంటి అత్యంత గొప్పదైనటువంటి వ్యక్తి ఈ రోజుకి చెప్పుకుంటున్నటువంటి ఆది గురువులు అంటే ఆయన ఈ జనకుడు అని చెప్తారంట. అంటే ఆయన సాధించినంతగా ఈ విధమైనటువంటి ఈ రాజయోగాన్ని లేకపోతే ఆత్మయందు సంస్థితుడై ఉండటాన్ని ఎవరూ సాధించలేదు అన్నట్లుగా చెప్తారనమాట.
రాజయోగాన్ని
సో అతని కథ మనం చెప్పుకుంటూ అతని నిన్న కథ మళ్ళా మనం మొదటికి వస్తే మనకు కొంత సమయం అయిపోతుంది కాబట్టి ఆ బ్రాహ్మణుని, ఒక బ్రాహ్మణ్ణి అతను వెలివేయటం జరుగుతుంది. ఏమని? ఆ బ్రాహ్మణుని తన రాజ్యంలో నుంచి వెళ్ళిపోమని చెప్పడం జరుగుతుంది. సరే, జరిగిన తర్వాత ఆ బ్రాహ్మణుడు అడుగుతాడనమాట, నన్ను నీ రాజ్యము యొక్క ఎల్లలు ఎక్కడి దాకా ఉన్నాయో చెబితే నేను దాని తర్వాత దాటుకుని వెళతాను, అవి నాకు ఎక్కడున్నాయో నాకు తెలియట్లేదని ఆ బ్రాహ్మణుడు అంటాడు. అప్పుడు జనకుడు అతనికి కాసేపు ఆలోచించి జనకుడు అతనికి పాదాక్రాంతుడై అతను ఆ సాక్షాత్తు పరబ్రహ్మ రూపంగా ఒక బ్రాహ్మణుడు రూపంలో తను ఎదురుకుండా నిలిచాడని తెలుసుకుని అతను ఏమీ చెప్పకుండా నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉండమని చెప్తాడనమాట.
ఎక్కడికి వెళ్ళాల్సింది?
సరే, దీనికి అంత జాగ్రత్తగా మీరు ఆలోచించినట్లయితే ఈ ఆత్మ, ఈ జనకుడు ఎందులో ఉంటున్నాడు? తన ఆత్మలో తను ఎప్పుడూ సంస్థితుడై ఉన్నాడు. ఆత్మ అంతటా ఉన్నది, ఆత్మ ఎక్కడా లేకుండా లేదు కదా. సో అంటే ఈ మన యొక్క మనము ఎక్కడున్నామంటే అంతటా ఉన్నాం, మన ప్రదేశం అంతటా ఉన్నది కాబట్టి ఆ ప్రదేశం లేని చోటు ఏదో చెప్పు, అక్కడికి వెళ్తానని చెప్పి ఈ బ్రాహ్మణుడు అన్నాడు. సో మనం లేని ప్రదేశం లేదు కాబట్టి ఈ బ్రాహ్మణుని ఎక్కడికి వెళ్ళమా, ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తే అక్కడ ఉన్నాను కాబట్టి అతను ఆ బ్రాహ్మణుడు ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు, అది దాటుకుని, ఈ ఆత్మను దాటుకుని ఎవరు ఎక్కడికి వెళ్ళలేరు కాబట్టి అంతా ఆత్మలోనే ఉన్నది కాబట్టి అతను జనకుడు అది గ్రహించి ఆ పరబ్రహ్మే తనని పరీక్షించడానికని వచ్చాడని తెలుసుకుని, నాయన నువ్వు ఎక్కడికి వెళ్ళక్కర్లేదన్నప్పుడు అప్పుడు ఆ పరబ్రహ్మ ఏం చేస్తారంటే జనకుడిని ఆశీర్వదించి, నీవు ఈ శరీరంలో అశరీరుడివై నివసిస్తున్నావు, ఈ శరీరంలో ఉంటూనే నువ్వు ఎప్పుడూ నీ ఆత్మలో, ఆత్మకి శరీరం లేదని అనుకున్నాం కదా, అట్లా ఆత్మలో ఉంటున్నావు కాబట్టి నీవు అశరీరుడివి అని చెప్పి అతనిని ఆశీర్వదించి వెళ్ళటం జరుగుతుంది.